ఇస్సాకు ఎక్కడ నివసిస్తున్నాడో ఆ నివసిస్తున్న చోట కరువు వచ్చింది. అలా కరువు వచ్చినప్పుడు, ఒకప్పుడు అబ్రహాము ఉన్న చోట కరువు వచ్చినప్పుడు అబ్రహాం ఎక్కడికి వెళ్ళాడు చెప్పండి? ఐగుప్తుకు వెళ్ళాడు. ఐగుప్తుకు వెళ్ళడం వల్ల సమస్య తీరిపోయిందంటారా? సమస్య పెరిగిందంటారా? సమస్య పెరిగింది. ఇప్పుడు అబ్రహాము తన జీవితంలో ఒక చేదు అనుభవాన్ని ఎదుర్కోవాల్సి వచ్చింది. తాను ఎదుర్కొన్నటువంటి చేదు అనుభవాన్ని గూర్చి తన బిడ్డలతో చెబితే బాగుంటుంది. ఇస్సాకుతో చెప్పి ఉంటే బాగుండుండేది. నాయనా, మన జీవితంలో కష్టాలు వస్తాయి, నష్టాలు వస్తాయి, ఇరుకు ఇబ్బందులు వస్తాయి, కరువు కాటకాలు వస్తాయి. ఒకసారి మన ప్రయాణంలో, కుటుంబ ప్రయాణంలో భయంకరమైన కరువు వచ్చింది. ఆ కరువు వచ్చినప్పుడు వెంటనే దేవునితో చెబితే బాగుండేది. నేను తొందరపడి ఐగుప్తుకు వెళ్ళిపోయాను, అమ్మను కూడా తీసుకెళ్ళిపోయాను, అక్కడ పరిస్థితులు ఏమాత్రం కూడా క్షేమంగా కనిపించలేదు. నేను మరింత తొందరపడి మీ అమ్మను నేను నా భార్య అని చెప్పకుండా నా చెల్లి అని చెప్పడం వల్ల మీ అమ్మను వాళ్ళు తీసుకెళ్ళిపోయారురా. చాలా పెద్ద పొరపాటు చేశాను. నా కళ్ళ ఎదుటే మీ అమ్మను తీసుకెళ్ళిపోతూ ఉంటే తను తల్లడిల్లిపోయింది, నేను తల్లడిల్లిపోయాను. కానీ దేవుడు మహా కనికరం చూపించి కలుగ చేసుకొని మీ అమ్మను భద్రపరిచాడు, మళ్ళీ నా చేతికి అప్పగించాడు. జీవితంలో ఎప్పుడూ ఎన్నడూ చేయనటువంటి పెద్ద తప్పు ఆ రోజు నేను చేశానురా. మీ జీవితంలో కూడా కష్టాలు వస్తాయి, ఆత్మీయ ప్రయాణంలో ఇరుకు ఇబ్బందులు వస్తాయి, కానీ నేను చేసిన పొరపాటు మాత్రం ఎప్పుడూ చేయొద్దునా అని అబ్రహాము తన పిల్లలకు చెప్తే బాగుండేది. తండ్రులు తల్లులు, మీ పిల్లలకు మీరు సాధించిన విజయాలు మాత్రమే కాదు, మీ జీవితంలో మీరు ఎదుర్కొన్నటువంటి విషమ పరిస్థితులను కూడా వివరించండి. మీ జీవితంలో మీరు ఎదుర్కొన్న పెను తుఫానుల గురించి తెలియచేయండి. ఏ రీతిగా దేవుడు మీరు చేసిన ప్రార్థనలకు జవాబిచ్చి మీ జీవితంలో విజయాన్ని ఇచ్చాడో తెలియచేస్తూనే, కొన్ని సందర్భాల్లో మీరు తీసుకున్న తప్పుడు నిర్ణయాల వల్ల, తొందరపాటు నిర్ణయాల వల్ల మీరు ఎంత నష్టపోయారో, ఎన్ని కష్టాలు పాలయ్యారో అవి కూడా తెలియచెప్పే ప్రయత్నం చేయండి. ఫలితంగా మీ బిడ్డలు అదే పొరపాటు వాళ్ళ జీవితంలో చేయకుండా మీరు నివారించగలుగుతారు.